Breaking news చూస్తున్నాం. ప్రకాశం జిల్లాలో మరోసారి స్వల్పంగా భూమి కంపించింది. ముండ్లమూరు, తాళ్లూరు మండలాల్లో సెకను పాటు భూమి కంపించడంతో ప్రజలు ఆందోళన చెందారు. ఒక్కసారిగా భూమి నుంచి శబ్దం రావడంతో భయాందోళనకు గురయ్యారు. ఇటీవలి కాలంలో అనేక సార్లు స్వల్ప ప్రకంపనలు వచ్చాయి. ఎలాంటి ఆందోళన చెందవద్దని అధికారులు చెబుతున్నారు. ప్రకాశం జిల్లాలో మరోసారి స్వల్పంగా భూమి కంపించింది. ముండ్లమూరు, తాళ్లూరు మండలాల్లో సెకను పాటు భూమి కంపించడంతో ప్రజలు ఆందోళన చెందారు. ఒక్కసారిగా భూమి నుంచి శబ్దం రావడంతో భయాందోళనకు గురయ్యారు. ఇటీవలి కాలంలో అనేక సార్లు స్వల్ప భూ ప్రకంపనలు వచ్చాయి. ఎలాంటి ఆందోళన చెందవద్దని అధికారులు చెబుతున్నారు. రైట్ ప్రకాశం జిల్లాలో మరోసారి స్వల్పంగా భూమి కంపించినట్లుగా తెలుస్తోంది. ముండ్లమూరు, తాళ్లూరు మండలాల్లో సెకనుపాటు భూమి కంపించడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి సుధాకర్ ఫోన్ ద్వారా అందిస్తారు. సుధాకర్,
శశిరేఖ, ప్రకాశం జిల్లాలో మరోసారి స్వల్ప భూకంపం అయితే వచ్చింది. ఏదైతే ప్రకాశం జిల్లాలోని దర్శి నియోజకవర్గంలోని ముండ్లమూరు, తాళ్ళూరు మండలాల్లో ఈ రోజు మధ్యాహ్నం ఒక సెకండ్ ఒక సెకండ్ నుంచి రెండు సెకండ్ల పాటు భూ ప్రకంపన జరిగింది. అయితే భూమి నుండి ఆ శబ్దం రావడంతో ఇటు స్థానిక ప్రజలు మాత్రం భయాందోళన చెందారు. అయితే మరోవైపు ఇటీవల కాలంలో ఏదైతే దర్శి నియోజకవర్గంలోని ముండ్లమూరు, తాళ్ళూరు, ఆ కురిచేడు మండలాల్లో భూ స్వల్ప భూ ప్రకంపనలు మాత్రం వచ్చాయి. ఈ నేపథ్యంలో ఇటు స్థానిక ప్రజలు మాత్రం ఆ ఆందోళన ఆందోళనలో నెలకొన్న నేపథ్యంలో ఇటు మరోసారి ఈ రోజు కూడా భూ ప్రకంపనలు చోటు చేసుకోవడంతో ఇటు ప్రజలు మాత్రం ఇళ్లలోంచి మాత్రం ఆ భయంతో బయటకు వచ్చారు. దీంతో పాటు ఏదైతే ముండ్లమూరు మండలంలోని శంకరాపురం, వేంపాడు ఆ తో పాటు ఏదైతే ఇటు తాళ్ళూరు మండలం విఠలాపురం, ముండ్లమూరు మండలాల్లోని నోరుమల, పసుపుగల్లు, శంకరాపురం, వేంపాడు గ్రామాల్లో ఇటు స్వల్పంగా భూ ప్రకంపన వచ్చినట్లు మాత్రం ఇటు స్థానికులు చెబుతున్నారు. అయితే ఇప్పటికే ఏదైతే భూ ప్రకంపన నేపథ్యంలో ఇటు ఈ ఏదైతే ఈ గ్రామాల్లో మాత్రం ఇటు పూర్తిగా భయాందోళన నెలకొన్నాయి. మరోవైపు ఏదైతే అధికారులు మాత్రం ఏదైతే స్వల్పంగా ఈ ప్రాంతాల్లో నమోదై నమోదవుతున్న భూ ప్రకంపనలపై ఆందోళన చెందవద్దని చెప్పేసి అధికారులు మాత్రం స్థానిక ప్రజలకు సూచిస్తున్నారు. మరోవైపు ఇటీవల కాలంలో వరుస ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో వరుస భూకంప ప్రకంపనలపై కూడా ఈ జిల్లాకు చెందిన ఆ మంత్రులు కూడా దృష్టి సారించారు. గత కొన్ని రోజులుగా జిల్లాలోని దర్శి నియోజకవర్గంలో వరుసగా ఈ భూ ప్రకంపనలు రావడంపై ఇప్పటికే ప్రకాశం జిల్లా కలెక్టర్ తో ఇద్దరు మంత్రులు కూడా మాట్లాడారు. తరచుగా ఈ ప్రాంతంలో భూ ప్రకంపనలు ఎందుకు వస్తున్నాయి అనేది తెలుసుకోవాలని సూచించారు. అంతేకాకుండా ఈ విషయంలో డిజాస్టర్ మేనేజ్మెంట్ తో సలహా తీసుకొని వారితో వారిని ఆదేశ తెలుసుకొని దాని దానికి తగ్గట్టు పనిచేయాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ ఆదేశించారు. భూ ప్రకంపనలు ఎందుకు వస్తున్నాయి, అసలు ఎక్కడ ఏదైతే దర్శి నియోజకవర్గంలో ఈ నాలుగు మండలాల్లో ఎక్కడ ఎక్కువగా భూ భూ భూకంపం నమోదవుతుంది లాంటి వివరాలను తెలుసుకొని ఎన్టీఆర్ ఎన్డీఆర్ఐ శాస్త్రవేత్తలతో కూడా చర్చించాలని చెప్పి మంత్రి సూచించారు. ప్రకాశం జిల్లా వరుస భూకంపాలపై మాత్రం సమగ్ర సమగ్ర నివేదికను మాత్రం ఇప్పటికే కలెక్టర్ను తయారు చేయాలని చెప్పేసి ఇటు మంత్రులు సూచించిన నేపథ్యంలో మరోసారి ఏదైతే ఈ రోజు కూడా స్వల్ప భూకంప ప్రకంపన రావటం మాత్రం ఇటు స్థానికుల్లో ఆందోళన నెలకొంది. మరోవైపు అధికారులు మాత్రం ఈ భూకంపంపై ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఏదైతే ఈ ప్రాంతాల్లో గుండ్లకమ్మ గుండ్లకమ్మ నదీ పరివాహక ప్రాంతాల్లోని ఈ మండలాల్లో గతంలో ఐదు సంవత్సరాల క్రితం కూడా ఇలాగే కొద్ది రోజుల పాటు వరుసగా భూ ప్రకంపనలు వచ్చినాయి. కానీ ఎలాంటి ఇబ్బందులు లేదు. స్వల్ప భూకంపం నమోదవుతున్న నేపథ్యంలో దీని గురించి ప్రజలు మాత్రం భయాందోళన చెందవద్దని చెప్పేసి అధికారులు సూచిస్తున్నారు.
సుధాకర్, అలాగే ఆస్తి నష్టం ఏమైనా జరిగిందా? జిల్లా జిల్లాలో అధికారులు ఏమంటున్నారు?
అది ఏదైతే ఇటీవల కాలంలో నమోదవుతున్న ఈ ప్రాంతాల్లో మాత్రం ఈ నాలుగు మండలాల్లో ఏదైతే ముండ్లమూరు, కురిచేడు, ముఖ్యంగా కురిచేడు మండలాల్లో ఈ స్వల్ప భూకంపం అంటే ఒకటి నుంచి రెండు సెకండ్ల పాటు నమోదవుతుంది. దీంతో పాటు అయితే చాలా స్వల్ప భూకంపం రావడం, దాంతో పాటు శబ్దాలతో కూడిన ఈ స్వల్ప భూకంపం రావడంతో ఇటు మాత్రం ప్రజలు ఆందోళన చెందుతున్న చెందుతున్న అప్పటికి మాత్రం అధికారులు మాత్రం దీని గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఇది ఒక రకమైన భూ పొరల్లో వచ్చే మార్పు కారణంగానే ఏదైతే ఈ ప్రాంతాలన్నీ నదీ పరివాహక ప్రాంతాల్లో ఉండటంతో ఈ నదీ పరివాహక ప్రాంతం కింద ఉండే భూ పొరల్లో స్వల్ప మార్పులు చోటు చేసుకోవటం వల్ల దాని వల్లనే ఈ భూ శబ్దాలతో పాటు స్వల్ప భూకంపం వస్తుంది. మినిమం ఏదైతే ఐదు ఆరు సెకండ్ల పైన వస్తేనే భూకంపాన్ని పరిగణించుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇదంతా స్వల్ప భూకంపమే, దీని గురించి మాత్రం పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పేసి ఇటుగా అధికారులు చెప్తున్నారు. మరోవైపు ఇటు మంత్రులు కూడా ఏదైతే ఈ వరుసగా ఈ భూ ప్రకంపనలు రావడం ప్రజల్లో ఆందోళనపై ఇటు ఏదైతే అధికారులు కూడా చాలా సీరియస్ గా దృష్టి పెట్టారు. అసలు భూకంపం ఎందుకు వస్తుంది, అసలు భూ ప్రకంపనలు ఎక్కడ నమోదవుతున్నాయి దానిపై శాస్త్రవేత్తలతో శాస్త్రవేత్తలతో మాట్లాడుతున్నారు. దీని మాత్రం దీని గురించి మాత్రం ఏదైతే భూ ప్రకంపనల గురించి మాత్రం ప్రజలు ఆందోళన వద్దని చెందవద్దని పెట్టి ఇటు అధికారులు సూచిస్తున్నారు.
Okay right, thank you Sudhakar. Prakasam జిల్లాలో మరోసారి స్వల్పంగా భూమి కంపించింది. ముండ్లమూరు, తాళ్లూరు మండలాల్లో సెకనుపాటు భూమి కంపించడంతో ప్రజలు ఆందోళన చెందారు. ఒక్కసారిగా భూమి నుంచి శబ్దం రావడంతో భయాందోళనకు గురయ్యారు. ఇటీవలి కాలంలో అనేక సార్లు స్వల్ప భూ ప్రకంపనలు వచ్చాయి. ఎలాంటి ఆందోళన చెందవద్దని అధికారులు చెబుతున్నారు. రాజధాని అమరావతి నిర్మాణాలకు